హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అండి. నైట్ అసలు నిద్రే పట్టలేదు. లెగిసిపోయినట్టు, ఆ వంట చేసేసినట్టు, ఈ వంట చేసేసినట్టు ఏవేవో కలలండి. అసలు నిద్రే పట్టలేదు. ఎన్నిసార్లు లెగిసి టైం చూసుకున్నాను అని. ఇంకైతే ఫోర్ అయ్యిందండి, ఇప్పుడే లెగిసాను నేను. ఫస్ట్ అయితే నేను వంటగదిలోకి వచ్చేసాను. బ్రష్ కూడా ఏమీ చేయలేదు. స్నానానికి నీళ్ళు పెట్టేసుకుని ఇంకా మిగతా పనులన్నీ మొదలు పెడతాను. నైట్ ఇంకోండి మినపప్పు నానబెట్టలేదు కదా, దీంట్లో వాటర్ వేసేసి నేను ఇంకా స్నానానికి వెళ్ళిపోతాను. తర్వాత వచ్చిన తర్వాత టక్ టక్ అన్ని పనులు అయితే స్టార్ట్ చేస్తాను.
తలస్నానం అయితే చేసేసానండి. మార్నింగే నేను ఇందాక లెగిసాను కదా, సో అప్పుడైతే నీళ్ళు కాగే టైంలో నేను ఏమేమి చేయాలి అనేది టు do list అయితే రాసుకున్నాను. టోటల్గా ఇప్పుడైతే నేను ఒక ఇరవై పనులు అయితే చేయాలండి. అంటే పూజ అయ్యే లోపలని టక్ టక్ అయితే పనులు చేసుకుంటూ ఎన్ని పనులు అయ్యాయి అన్నది టిక్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి తలస్నానము బ్రష్ పని అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను పచ్చెనగపప్పుని స్టవ్ మీద పెడుతున్నాను. మరొక పక్కనేమో బియ్యం కడిగి పెట్టేస్తానండి. స్టవ్ మీద అయితే పచ్చెనపప్పు బియ్యం కడిగేసి అయితే పెట్టేశాను కదండి. ఈ లోపల నేనైతే బయట ముగ్గు వేసుకుని వచ్చేస్తాను.
బయట ముగ్గు వేయడం అయితే పూర్తయిపోయిందండి. మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి మిగతా పనులు చేయాలి.
గ్యాస్ మీద పెట్టిన బియ్యము ఇంకా పచ్చెనపప్పు ఇంకా ఉడకలేదు. ఈ లోపల టైం ఉంది కదా, పీట దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసుకుంటాను. నైట్ నేను చింతపండు నానబెట్టాను కదండి, బాగా నానిపోయినాయి. ఇప్పుడు కొంచెం రుద్దితే అయిపోతుంది అనమాట.
దేవుడు సామాన్లు పీట అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇలా ఒక పేపర్ పైన ఆరబెట్టుకుంటున్నాను.
పచ్చెనగపప్పు
పప్పు అయితే ఉడికిపోయిందండి. దాంట్లోకి నేనైతే ఇప్పుడు బెల్లం తురుము అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇందాకడ స్టవ్ పైన బియ్యం కడిగి పెట్టాను కదండి, సో బియ్యం కూడా ఉడికిపోయినాయి, అన్నం వారుస్తున్నాను.
ఇంకోండి పూర్ణం అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇందులో వాటర్ కన్సిస్టెన్సీ పోయాక నేను ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
గ్యాస్ స్టవ్లో అయితే ఖాళీ అని కదండి, ఒక పక్కన పాలు పెట్టేస్తాను. మా వారికి టీ కూడా పెట్టేసి మిగతా పనులు అయితే చేస్తానండి. నేను ఇప్పుడు ఈ గ్లాస్తో అయితే పూర్ణాల కుడుములు అయితే చేస్తున్నానండి. సో ఈ గ్లాసు రవ్వ తీసుకుంటాను కాబట్టి దీనికి ఒకటిన్నర గ్లాస్ అయితే నీళ్లు వేస్తున్నాను. నీళ్లు మరిగించేటప్పుడే సాల్ట్ వేసేసుకుంటే మనకి కుడుములు బాగా వస్తాయి కాబట్టి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఒక స్టవ్ మీద పాలు పెట్టానండి, మరొక స్టవ్ మీద అయితే కుడుముల కోసం నీళ్ళు అయితే మరిగించుకుంటున్నాను. కుడుములకి బియ్యం రవ్వ కూడా తీసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. స్టవ్ మీద పాలు కుడుములకి ఎసరైతే పెట్టాను కదండి. ఇంకా టైం వేస్ట్ కాకుండా ఈ లోపల అయితే నేను మినపప్పుని గ్రైండర్లో వేసుకుంటున్నాను. ఇవి మార్నింగే నానబెట్టాను కదండి, చక్కగా నానిపోయింది చూడండి. ఇప్పుడు ఇది గ్రైండర్లో వేసేస్తున్నాను.
ఈరోజు ఈ పూజ హడావుల్లో మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేశారండి. వీడియో షూటింగ్లో ఏంటి ఇంకా ప్రసాదాల్లో కొంచెం కొంచెంగా హెల్ప్ చేశారు. నేనైతే పప్పు రుబ్బుకుంటున్నానా, ఈ లోపల మా హస్బెండ్ అయితే నిమ్మరసం తీస్తున్నారండి. ఆయన నిమ్మరసం అయితే అగారో ఎలక్ట్రిక్ సిట్రస్ జ్యూసర్ని ఉపయోగించి అయితే తీస్తున్నారు. దీనికోసం నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది Agaro Regency electric citrus juicer అండి. అమెజాన్లో అవైలబిలిటీగా ఉంటుంది. సో ఇది మనము ప్యాకింగ్ ఓపెన్ చేస్తే మనకి యూజర్ మాన్యువల్, వారంటీ కార్డు, అలాగే డెమో కోసము ఒక నెంబర్ కూడా ఇచ్చారు. వాళ్ళకి ఫోన్ చేస్తే డెమో అంటా చెప్తారు. సో నేనైతే ఇప్పుడు దీని డెమో అయితే చూపిస్తానండి. ఇది నాకు చాలా బాగా నచ్చేసింది, మీకు కూడా నచ్చుతుందండి. సో ఇది మనం ఓపెన్ చేస్తే దీంట్లో మనకి ఈ యాక్సెసరీస్ అయితే కనిపిస్తాయి అనమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఫిల్టర్ అండి. నెక్స్ట్ ఇదేమో పల్ప్ అడ్జస్ట్ ఫిల్టర్ అనమాట. దీని హెల్ప్తో మనము సిట్రస్ జ్యూస్లు చేసుకున్నప్పుడు లైక్ బత్తాయికాయ అనేసి, ఆరెంజ్ అని ఇలాంటివి జ్యూస్ చేసుకున్నప్పుడు పల్ప్ వెళ్ళేలాగా కావాలంటే అలా పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి బిగ్ అండ్ స్మాల్ కోన్స్ అండి. ఇవి వచ్చేసి ప్రెస్ కోన్ కవర్ అనమాట. మనం దీనిపై నొక్కితే కోను కదులుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి జ్యూస్ డిపాజిటర్ అండి. సో ఈ కంటైనర్స్ అన్ని మనకి ఇందులో అయితే వచ్చాయి. ఇప్పుడు ప్రెస్ కోన్ కవర్ని ఇలా హ్యాండిల్కి పెట్టుకుని మనము జ్యూస్ డిపాజిటర్ని ఇందులో పెట్టుకుని అలాగే స్టెయిన్లెస్ స్టీల్ ఫిల్టర్ని కూడా పెట్టుకుని పల్ప్ అడ్జస్టర్ని పెట్టుకోవాలి. నేనైతే పల్ప్ అడ్జస్టర్లో పల్ప్ ఏమి కిందకి వెళ్లకుండా అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ జ్యూసర్ యొక్క బేస్ వచ్చేసి యాంటీ స్కిడ్ అండి. అసలు కదిలిపోతుంది జ్యూస్ చేసుకున్నప్పుడు అన్న భయం కూడా ఉండదు. సో మేమైతే నిమ్మ జ్యూస్ తీసుకున్నాం కదా మార్నింగ్, నైట్
పూజ అంతా అయ్యాక నీరసం వచ్చేసింది అనేసి సిట్రస్ జ్యూస్ అయితే తీసుకుని తాగుతున్నానండి. నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇది వరకు నేను ఎప్పుడైనా బత్తాయి జ్యూస్ తీయాలనుకోండి, చేత్తో తిప్పి తిప్పి చేతులు ఎర్రగా అయిపోయేవన్నమాట. ఇది ఇలా పెట్టి స్లోగా ప్రెస్ చేస్తే చాలు జ్యూస్ అంతా వచ్చేస్తుంది. జ్యూస్ వెంటనే కింద పడక్కర్లేకుండా ఇక్కడ మనకి యాంటీ డ్రిప్ వాల్వ్ అయితే ఉందండి, అక్కడైతే స్టోర్ అయ్యి ఉంటుందన్నమాట. నేను మా మను జ్యూస్ తాగాలి అంటే దానికి పల్ప్ ఏమి ఉండకూడదండి, క్లియర్గా ఉండాలి. అప్పుడైతే అది జ్యూస్ చాలా బాగా తాగుతుంది. లేదు అంటే పల్ప్ వచ్చిందనుకోండి ఇంకా వామిటింగ్ చేస్తుంది అనమాట. మనుతో అంత సెలెక్టెడ్గా ఉంటుంది మా మను. సో ఇంక ఇదిగోండి చాలా ఇష్టంగా అయితే తాగుతుంది. నిన్నటి నుంచి వెయిట్ చేస్తుంది అనమాట, నాకు ఇందులో జ్యూస్ చేసి ఇవ్వి జ్యూస్ చేసి ఇవ్వి అని. ఫస్ట్ అయితే మేము బత్తాయి జ్యూస్ చేసుకున్నామండి. ఈరోజు పూజ కదా, చాలా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, బత్తాయి ఆరెంజెస్ అన్నీ అయితే తెచ్చుకున్నామండి. ఇంకా నైట్ పూజ అయిన తర్వాత అయితే ఉపయోగించాను. ఇంకా దీన్ని సిట్రస్ జ్యూస్ చేస్తున్నప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా ఏమీ లేదండి, మనము రెండు బద్దల కింద కట్ చేసుకుని దాన్ని అలా పెట్టుకుని స్లోగా ప్రెస్ చేస్తే సరిపోతుంది, మనకి చక్కగా జ్యూస్ అయితే వచ్చేస్తుంది. మీకు పల్ప్ కావాలి అనుకుంటే ఆ పల్ప్ అడ్జస్టర్ని మీరు క్లోజ్ చేసేసుకోకుండా ఓపెన్లో ఉంచుకున్నారంటే పల్ప్ కూడా వచ్చేస్తుందండి. మేమైతే క్లోజ్ పెట్టాం కాబట్టి పల్ప్ గింజలన్నీ పైనే ఆగిపోతున్నాయి అనమాట. సో మేము నలుగురము అయితే ఒక్కొక్క గ్లాస్ అయితే జ్యూస్ తీసుకుని చక్కగా అయితే తాగేసామండి. ఇది మీరు ఎవరికైనా హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఇలాంటి జ్యూసులు తాగుతారు కదండి, అలాంటి వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చారనుకో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అమెజాన్లో అవైలబిలిటీగా ఉంది. లింక్స్ నేను కామెంట్లో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీన్ని మనము ఈజీగా హ్యాండిల్ చేయొచ్చండి. మనకి దీన్ని తీసుకోవడము పెట్టుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా మాకైతే జ్యూస్ చేసుకోవడం అయిపోయింది కదండి. పల్ప్ చూసారా ఎలా కలెక్ట్ అయిందో, అది కూడా వేస్ట్ చేయలేదులేండి, నేను తినేసాను. ఇంకా పైన ఇలా నొక్కితే మనకి ఈ ప్రెస్ కోన్ కూడా ఊడొచ్చేస్తుంది అనమాట. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. రన్నింగ్ ట్యాప్ వాటర్లో ఎలా పెట్టామంటే ఆ తుక్కంతా వెళ్ళిపోతుంది. కావాలి అనుకుంటే కొంచెం సబ్బు రాసుకోవచ్చు, మీ ఇష్టం అది. కొంచెం సబ్బు రాసుకుని క్లీన్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. క్లీన్ చేసుకుని కాసేపు అయితే డ్రై చేసుకుని మనం స్టోర్ చేసేసుకోవడమే.
గార్లిక్ అయితే పిండి తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. మిగిలిన పిండి అయితే మాత్రము బూరెల కోసం ఇలాగా రుబ్బేసుకున్నాను. ఇంకా గిన్నెలోకి తీసుకోలేదు, ప్రస్తుతానికి ఇందులోనే ఉంచేసాను. పాలు మరిగిచ్చాను కదండి, పక్కన పెట్టాను. ఇదిగోండి వాటర్ కూడా మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రవ్వ వేసేస్తాను. రవ్వ అయితే వేసేసాను కదండి, ఇంతే. ఇది ఇంకా
గ్యాస్ ఖాళీ అయిందనేసి పిల్లలకి స్నానానికి నీళ్ళు పెట్టానండి. పిల్లలిద్దరిని ఇప్పుడు స్కూల్కి అయితే పంపించేస్తాను. నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు పరమాన్నం చేస్తాను కదా, దానికోసం అయితే డ్రై ఫ్రూట్స్ని వేపించుకుంటున్నాను. ఇంకోండి పులిహారకి తాలింపు అయితే వేపించేసాను.
పులిహోర అయితే కలిపేసుకుంటున్నానండి. చింతపండు పులిహోర కాదు. సో పులిహోర చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మనుకి స్నానానికి నీళ్ళు తోడేసానండి. ఇంకా షానుకి అయితే నీళ్ళు కాగుతున్నాయి. ఇంకా పిల్లలు తినడానికి బ్రేక్ఫాస్ట్ కింద అయితే నేను మినపట్టు అయితే వేసేసానండి. ఇంక ఇవి అవడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేను కుడుములకి రెడీ చేసుకుంటున్నాను.
ఫస్ట్ అయితే నేను పూర్ణం బూరెలకి, నెక్స్ట్ పూర్ణం కుడుములకి అయితే ఇలాగ లడ్డూల కింద చుట్టుకుంటున్నానండి. ఒక పెద్ద లడ్డు చేశాను చూసారా, అదైతే కుడుములకి సరిపోతుంది. మిగతా ఏమో బూరెలకి అయితే వేస్తాను. ఇందాక నేను రవ్వ ఉక్కపెట్టి ఉంచాను కదండి, అదైతే చల్లారిపోయింది. ఉండ కింద చేసుకుని మధ్యలో బొట్టనవేలుతో చిల్లు పెట్టి దాంట్లో కొంచెం అయితే నేను పచ్చెనపప్పుది ఇది ఉంది కదా పూర్ణము, అదైతే పెట్టేసుకుని క్లోజ్ చేసేసానండి. ఇలాగ కుడుములు అయితే చేసేసాను. ఇప్పుడు ఈ కుడుముల్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని ఆవిరి పైన అయితే కాసేపు అయితే మగ్గనిచ్చేసుకుంటానండి. ఇంకా కుడుములు రెడీ అయిపోతాయి. ఇంకా స్టవ్ మీద అయితే పాలు పెట్టుకున్నానండి. ఆల్రెడీ మరిగిచ్చేసిన పాలే మళ్ళీ ఒకసారి అయితే వేడి చేసి దాంట్లోకి అయితే నేను ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసానండి. గ్యాస్ స్టవ్ ఖాళీ అయిందండి. కుడుములను అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడైతే మాత్రము ఇందాకడ నేను గార్లి పిండి రుబ్బుకున్నాను కదా, మిగతా గార్లకి తీసాక మిగిలిన పప్పునంతా నేను ఇడ్లీ పిండిలాగా రుబ్బేసుకున్నానండి. ఇప్పుడు దాంట్లోకి నేను బియ్యం పిండి తీసుకుని వాటర్తో కలుపుకుని దాన్ని ఇప్పుడు నేను కొంచెం కొంచెంగా ఈ మినప్పిండిలోకి అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇది దోశల పిండి అంత పలచగా కాకుండా కొంచెం గట్టిగా అయితే కలుపుకున్నాను. బాగా కలిపేసుకున్నానండి, ఉండలు ఏమీ లేకుండా ఈ కన్సిస్టెన్సీలోని. ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం పిండి అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ పిండి బూరెలు వేస్తాను, మిగతా పిండి నైట్కు దోశలు వేస్తానండి. పిల్లలకి లాస్ట్ వీక్ అయితే వరలక్ష్మి వ్రతానికి సెలవు ఇచ్చారండి. అప్పుడు మేము వైజాగ్ వెళ్ళాం కదా. ఈ వీక్ అయితే పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది. వాళ్ళకైతే పులిహార పెట్టేసి పిల్లలిద్దరిని స్కూల్కి అయితే పంపించేశాను. అమ్మవారికి ప్రసాదం ముందే తీసేసి మిగతా పులిహార అయితే వాళ్ళకి పెట్టానండి. ఇదిగోండి క్షీరాన్ననికైతే రైస్ ఉడికిపోయిందండి. ఆల్రెడీ కుడుములు కూడా అయిపోయినాయి. కుడుములు స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి పాయసం అంటే పరమాన్నంలోకి అయితే ఇప్పుడు నేను బెల్లం అయితే వేసేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం కరిగిపోయిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా గారెలు బూర్లు వేస్తే ప్రసాదాలన్నీ పూర్తయిపోతాయండి. ఇదిగోండి గా గారెలు వేయడం కోసం అయితే నేను ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్న చిన్నది కుక్కర్ ఉందండి. ఆల్రెడీ అందులో నాన్ వెజ్లు వండాను కదా పూజకు కాబట్టి అనేసి నేను ఇది కొత్తదైతే ఉపయోగిస్తున్నానండి. ఇది అంటే చిన్నగా ఉంది, తక్కువ నూనె పడుతుంది. ఒకేసారి నాలుగైదు గారెలు అయితే వేసేసుకోవచ్చు, వెడల్పుగా ఉంది. గారెలు అయితే వేసేసానండి. చూపులకి చాలా అందంగా వచ్చింది కదా. మరి తింటే ఎలా ఉందో తెలుసా, కొట్టానంటే తగులుతుంది అన్నట్టు వచ్చినాయండి, అంత గట్టిగా వచ్చేసినాయి అనమాట. గారెలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే నూనె మూకుట్లో నేనైతే బూరెలు వేస్తున్నానండి. బూరెల్లో నేను మొత్తం ఒక ఇరవై బూరెలు వేసినట్టున్నాను. అందులో ఒక బూరు మాత్రం సుయ్యమని సీదేసి నూనెంతా బూరు పూర్ణమైపోయింది. ఫైనల్లీ బూరెలు అయితే వేసేసానండి.
ప్రసాదాలు చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం మాత్రం నైన్ థర్టీ అయిపోయింది. ఇంక ఇదిగోండి రూపుకి కొత్త రూపు కొనలేదు కదా, ఆవు పాలు ముంచుకుని వాడుకోవాలన్నారనేసి ఆవు పాలు అయితే తెప్పించాము కంటి డిలైట్ నుంచి. ఇప్పుడైతే ఇంకా నేను ఆవు పాల్లో ముంచేసి ఇప్పుడు రూపును కూడా శుద్ధి చేసేసుకోవాలి. సో ఇంకా తర్వాత అయితే మాత్రము పీటగా ముగ్గేయలేదండి, అదొక పని ఉండిపోయింది. రూపు కట్టుకోవడానికి ఐదు పేటలు దారం తీసుకోవాలి, అదొక పని ఉంది. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, పూర్తి చేసేసుకుని శారీ కట్టేసుకుంటాను.
నేను ఇల్లు మొత్తాన్ని శుద్ధి చేయడం కోసము గోమూత్రం తీసుకొచ్చాను కదండి. మరి మీకు ఇలా చెప్తే మీకు కోపం వస్తుందేమో నాకు తెలియదు, కానీ ఆ గోమూత్రము నిజంగా గోమూత్రమేనా లేదా ఏమన్నా మనుషులది టాయిలెట్ వేసి అమ్మేశాడో నాకు తెలియదు, కానీ అది ఓపెన్ చేయగానే ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వచ్చి నాకు తల పట్టేసి వికారం వచ్చేసిందండి. చాలా బ్యాడ్ స్మెల్ వచ్చింది, నాకు భయం వేసింది. ఇప్పుడు ఇల్లంతా ఇది జిమ్మేమంటే ఏదో బాత్రూంలో తిరుగుతున్న ఫీలింగ్ వస్తుందేమో అనేసి ఇంకా గోమూత్రము ఆ డబ్బాని నేను పక్కన పడేసానండి. పాడేసి పసుపు నీళ్ళు కలుపుకుని అదైతే ఇల్లంతా జిమ్మాము. మేబీ అది ఫ్రెష్ గోమూత్రాన్ని అందులో పెట్టేసి చాలా రోజులు అయిపోయి ఉంటుంది, అందుకేనేమో అంత బ్యాడ్ స్మెల్ వచ్చింది. ఏమో రీజన్ ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే అసలు ఆ స్మెల్కి వికారం పుట్టేసుకుంది అనమాట. ఇంక అందుకనేసి నేను గోమూత్రం ఇల్లంతా శుద్ధి చేయకుండా పసుపుతో ఇల్లు మొత్తాన్ని మేము శుద్ధి చేసుకున్నామండి. సో ఇప్పుడైతే మాత్రము పీటకి ముగ్గు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఏమో తోరణాలు రెడీ చేసుకున్నాను. రూపుకి పసుపు రాసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మాత్రము నేను ప్రసాదాలన్నీ ఒక ప్లేట్లోకి సిద్ధం చేసుకుంటున్నానండి. దాన్ని ఏమంటారు, సలివిడి వడపప్పు, శనగలు, పదకొండు గారెలు, పదకొండు కుడుములు, పదకొండేమో బూర్లు, పులిహోర, మొత్తం అలాగా తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే నేను తీసుకున్నానండి. పానకం కూడా చేశాను, పరమాన్నం, ఇవన్నీ నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అయితే ఇది బూర్లు ఇందులో పెట్టడానికి సరిపోలేదనమాట. నెక్స్ట్ వేరేగా పూజ అయిన తర్వాత సర్దుకున్నాను, పూజ దగ్గర పెట్టినప్పుడు సర్దుకున్నానండి వేరేగాని. పరమాన్నం మాత్రం ఇలా ఒక గిన్నెలో అయితే తీసుకున్నానండి. సో మొత్తం ఈ ప్రసాదాలు ఇవన్నీ రెడీ చేసేసాను కదండి. ఇంకైతే ఆ తర్వాత నేను అప్పుడు రెడీ అయ్యాను అనమాట. సో ఈ రోజు చేసిన ప్రసాదాలు ఏవి ఎలా వచ్చాయన్న చెప్తానండి. పరమాన్నం చాలా బాగుంది, కుడుములు చాలా బాగున్నాయి, పులిహోర చాలా బాగుంది, శనగలు అయితే ఉడికిచ్చేసుకుని తిన్నాము. గారెలు మాత్రం గట్టిగా వచ్చాయండి. బూరెలు అయితే నేను తిన్నాను, తీపి నాకు అంత ఇష్టం ఉండదు. మా హస్బెండ్ అయితే తిన్నారు, చాలా బాగున్నాయి బూరెలు అన్నారన్నమాట. ఒక్క గారెలు మాత్రము గట్టిగా చేసేసానండి, అవి కూడా నేను వేస్ట్ చేయలేదు. ఏం చేశాను అన్నది లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మాత్రం ఇంకా నేను శారీ కట్టుకున్నానండి. నేను ఈ శారీ కొత్త శారీలు ఏం కొనలేదు, పాతవేమి నేను సరిగ్గా కట్టుకోవట్లేదు కదా అనేసి. ఇది ఈ శారీ నేను తీసుకుని one and half year one and half ఏంటి టూ ఇయర్స్ ఎబో అవుతుందండి ఈ శారీ తీసుకుని నేను. ఆ శారీ మీద బ్లౌజ్ నాకు ఇప్పుడు బాగా లూజ్గా అనిపిస్తుందండి, అప్పుడు మాత్రం టైట్గా అనిపించింది. మరి టూ ఇయర్స్లో నేను సన్నమయ్యానా అన్నది నాకు తెలియదు.
కానీ ఆ బ్లౌజ్ అయితే జారిపోతుంది అనమాట. అందుకనేసి ఆ బ్లౌజ్ వేసుకోకుండా ఇంకొక బ్లౌజ్ నా దగ్గర ఉందండి, అదైతే వేసుకున్నాను. ఫస్ట్ అయితే శారీ కట్టుకున్నప్పుడు అయ్యో బాగాలేదే, ఏమైనా పట్టు చీర కట్టుకుంటే బాగుండు అని అనిపించింది. కానీ మొత్తం నేను నగలన్నీ పెట్టుకుని రెడీ అయిన తర్వాత అబ్బాయి చీరలో ఎంత బాగున్నాను అని అనిపించిందండి నాకు. మరి నేను మీకు బాగున్నాను అని అనిపిస్తుందా లేదో కామెంట్ చేయండి. మొన్న మేము లలిత జ్యువెలర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి అయితే నేను ఈ వరలక్ష్మి వ్రతం పుస్తకాలు అయితే అక్కడ పెట్టారండి. సో అక్కడ నుంచి రెండు పుస్తకాలు తెచ్చుకున్నాను. స్టోరీ అవి చాలా బాగుందనమాట, అందులోని ప్రింట్ చాలా బాగుంది. ఆ బుక్లోని స్టోరీ అంతా చదువుకుంటూ పూజకి ఎలా చేయాలి ఏంటని చదువుకుంటూ నేనైతే వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకున్నానండి. నేను సగం పూజ చేసుకున్నాక మా హస్బెండ్ అయితే వచ్చి నా పక్కన కూర్చున్నారు. ఇద్దరము కలిసి దేవుడికి దీపారాధన అవి చేసుకుని పూజలు ఏమన్నా తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించండి అనేసి దేవుడిని అయితే వేడుకున్నాం అనమాట. సో ఇంకా మా హస్బెండ్ పూజ జరుగుతూ ఉండగానే ఆయనకి ఓ ఫోన్లు వచ్చేస్తున్నాయండి. ఆఫీస్కి లేట్ అయిపోయింది ఇంకా రాలేదేంటి త్వరగా రా అన్నారన్నమాట. ఇంకా పూజ కంప్లీట్ అవ్వగానే మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇదిగోండి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అవ్వగానే నేనైతే పక్కింటి వాళ్ళని అవి పిలిచి వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చుకున్నానండి. ఒక జాకెట్ ముక్క, రెండు తమలపాకులు, పసుపు కుంకుమ, ఒక్క చేంజు, అలాగే పువ్వులు, నాలుగేసి గాజులు, కొన్ని శనగలు అయితే పెట్టి తాంబూలం అయితే ఇచ్చానండి. నాకు ఇంతలా పెట్టి తాంబూలం ఇవ్వడం ఫస్ట్ టైం కదా, కొంచెం కంగారు పడ్డా.
నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను పూజ చేసేసుకుని మా పక్కింటి వాళ్ళకి తాంబూలం కూడా ఇచ్చేసాను. ముగ్గురికి అయితే తాంబూలాలు ఇచ్చానండి. ఇంకా ఏమి వీడియోస్ అయితే తీసుకోలేదండి. ఇంకైతే ఇలా ఇక్కడికైతే పూజ చాలా బాగా అయ్యింది. ఎంత కంగారు పడ్డాను అని. అయితే టైం ఎంత అయిందో తెలుసా? పన్నెండు పావు అవుతుందండి నా పూజ అయ్యేసరికి. నాకు రాత్రి అంతా నిద్ర లేదు. మళ్ళీ పొద్దున్నే నాలుగింటికి లెగిసానా, ఇవన్నీ చేసుకుని దేవుడికి దండం పెట్టుకునేసరికి పన్నెండు పావు అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఏమన్నా ప్రసాదం అయితే తింటాను నేను.
ఇప్పుడు అసలు విషయం అయితే మీకు చెప్పాలండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నాకు చాలా నీరసం వచ్చేసింది. ఆ నీరసానికి పేరు ఏం పెట్టాలి అన్నది కూడా నాకైతే తెలీదు. మా వారు ఇంకా ఫోన్ వస్తుంది, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి ఆయన అయితే వెళ్ళిపోయారనమాట. ఆయన వెళ్ళిన తర్వాత ఫస్ట్ వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసిందండి. అంటే నేను పొద్దున్నుంచి ఏమీ తినలేదు, కానీ మార్నింగే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి వేసేసుకున్నాను. అంటే మార్నింగ్ నేను five o'clock six ఓ క్లాక్కి థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒంటి గంటన్నర వరకు నేను ఏ ఫుడ్ తీసుకోకపోవడమో ఏమో వికారం వచ్చింది, కానీ వామిటింగ్ అవ్వలేదండి, చేసుకోలేదు, చేసుకునే ఓపిక కూడా లేదు. కాళ్ళు చేతులు వణుకొచ్చేసి ఒక్క నిమిషం కూర్చోలేను, ఒక నిమిషం నుంచోలేను అన్నట్టుంది. ఇంకా అలాగే పడుకుని ఒక గిన్నెలో పాయసం పెట్టుకుని ఒక రెండు స్పూన్లు అయితే తిన్నానండి. అయినా నీరసం తగ్గదు. ఆ తర్వాత ఏం చేశాను, అన్నం ఉందనమాట, పులిహోర చేయగా అన్నం ఉంటే దాంట్లో కొంచెం పచ్చడి వేసుకుని అదైతే తిన్నానండి. అయినా నీరసం తగ్గట్లేదు, వణుకొచ్చేస్తుంది, నా ప్రాణం ఆగిపోతుందా ఏమోనండి. ఆ నీరసంకి పేరేంటో తెలీదు. ఆ తర్వాత అలాగే ఓపిక తెచ్చుకుని మంచం మీదకి వెళ్ళి నేనైతే పడుకున్నానండి. అలాగా టూ ఓ క్లాక్ వరకు పడుకుని లెగిసాను.
పూజ అయితే మాత్రము చాలా బాగా జరిగిందండి. పూజ తర్వాత మాత్రము నేను అంతకన్నా ఎక్కువ నీరసపడిపోయాను, నిద్ర లేక. తర్వాత ఏంటంటే ఫుడ్ లేట్గా తీసుకోవడము, బాడీలో ఉన్న శక్తి అంతా పోయిందని చెప్పాను కదా, చాలా నీరసపడ్డాను. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, ట్యాబ్లెట్ వేసేసుకున్నాను. ఇంకా తలనొప్పి అనమాట, ఇదంతా తలనొప్పి అండి బాబు. తలలో కనీసం టైట్గా నేను ఒక క్లిప్ కూడా పెట్టలేకపోతున్నాను. ఇంకా లూజ్గా ఇలా బ్యాండ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా చెవిలీలు కానీ మెల్లో కానీ ఏమి వేసుకోలేకపోతున్నాను, అంత ఇదిగా ఉంది నాకైతేని. చాలా నీరసం వచ్చేసింది. ఇదిగోండి ఇప్పుడైతే పూజ మాత్రం చాలా బాగా చేసుకోకున్నానా, కాకపోతే ఎన్ని గిన్నెలు ఉన్నాయండి. ఇప్పుడు ఈ గిన్నెలన్నింటినీ తోమాలి. మా వారు ఇంకా ఆఫీస్ నుంచి వచ్చేస్తారు. టైం ఏమో ఫైవ్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ థర్టీ కల్లా వస్తానన్నారు. సిక్స్ కల్లా మేము రెడీ అయ్యి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఇంకైతే ఈ గిన్నెల్ని త్వర త్వరగా అయితే క్లీన్ చేసేస్తానండి. ఎంత టైం పడుతుంది అన్నది కూడా నాకైతే తెలీదు.
ఆఫ్టర్నూను అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని తిన్నాక పడుకున్నాను అని చెప్పాను కదండి. ఇంకా షాను స్కూల్ నుంచి తీసుకురావాలనేసి టూ థర్టీ టూ ఫిఫ్టీన్ ఆ టైంకి లెగిసాను. లెగిసి మంచం దిగలేనంత నీరసమండి. అలాగే ఉసూరుమంటూ బండి ఎలా నడిపానో తెలీదు. షానునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఆ తర్వాత ఇంకా పిల్ల వచ్చిన తర్వాత అలా మళ్ళీ కాసేపు అయితే పడుకుని మళ్ళీ త్రీకి అయితే లెగిసానండి. త్రీకి లెగిసేసరికి కొంచెం నీరసం తగ్గిందనమాట. అప్పుడు మనునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ తలనొప్పి తగ్గట్లేదండి. మెయిన్గా మైగ్రేన్ వచ్చేసింది అనమాట. ఇంకా నేను మైగ్రేన్ ఏమో ట్యాబ్లెట్స్ నా దగ్గర లేవు, అయిపోయినాయి. ఇంకొక పారాసిటమాల్ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాక కొంచెము నా ప్రాణం అప్పుడు నార్మల్ అయిందనమాట. అప్పుడు వరకు ఒళ్ళు వణుకు, తలనొప్పి, ఇంత ఎందుకు సిక్ అయిపోయినా అర్థం కాలేదు. మేబీ నిద్ర లేక ఒకటి, నైట్ అస్సలు నిద్ర పట్టలేదండి. ఎలా జరుగుతుంది పూజ అన్నది అదొక కంగారు. తర్వాత ఏంటంటే ఫుడ్ చాలా లేట్ అయిపోయింది నాకు తీసుకోవడము. అంత లేట్ అయ్యాక ఇంకా తినలేకపోతున్నాను, వికారం వచ్చేసినట్టు అయిపోయింది. అందుకేమో బాగా సిక్ అయ్యానండి. ఇలా ఎప్పుడైనా తలనొప్పి అవి వచ్చి సిక్ అయినప్పుడు అందరూ రెస్ట్ తీసుకో అంటారా, నాకేంటోనండి ఇలా తలనొప్పి వచ్చినప్పుడు మూవీ చూస్తే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. నేను అందుకనేసి భామ కలాపం టూ అయితే చూస్తున్నాను అనమాట. ఈ గిన్నెలు తోమడం ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే నాకు గిన్నెలు తోమడం సిక్స్ థర్టీకి అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంక ఇప్పుడైతే నాకు చాలా బాగుందనమాట. ఇప్పుడు నాకు నార్మల్గా ఎవ్రీడే నేను ఎలా ఉంటానో అలాగా ఉందండి. నీరసం అంతా తగ్గిపోయింది. ఇంక మా వారు వచ్చిన తర్వాత నేను మళ్ళీ స్నానం చేసేసి రెడీ అయిపోయానండి. ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీలో ఆ బ్లౌజ్ అయితే చాలా బాగా సెట్ అయింది. మీరిచ్చిన సలహా ఏనండి, అక్క శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకో చాలా బాగుంటామని చెప్పారు కదా, నేను అలాగే వేసుకున్నాను. ఈ శారీ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నేను శ్రీదేవి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అన్న ఆవిడ దగ్గర అయితే తీసుకున్నాను వాట్సాప్ గ్రూప్లోని. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చాలా బాగుంది కదండి. ఫ్రీ షిప్పింగ్ అనమాట మళ్ళీని. ఈ శారీకి నేను వేసుకున్న బ్లౌజ్ అయితే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి కుట్టించుకున్నానండి. అది కూడా ఈ శ్రీదేవి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను.
వాళ్ళే ఇప్పుడు శారీస్ కూడా అమ్ముతున్నారు. ఫోర్ ఫిఫ్టీ రూపీసే కదా అనేసి తీసుకున్నానండి. ఇంకా మార్నింగ్ పూజలో ఈ శారీయే పెట్టుకున్నాను కదా, ఇంకా నేనైతే ఈవినింగ్కి స్నానం అయితే చేసేసి మళ్ళీ ఈ శారీని ఆ బ్లౌజ్ అయితే కట్టుకున్నాను. శారీ అయితే నాకు నిజంగా చాలా తేలిగ్గా చాలా బాగుంది. నా ఫోన్ని నా ఫొటోస్ నేనే ఎన్నిసార్లు చూసుకున్నానో ఈ శారీలో అంత బాగున్నాను అనేసి. ఇంకా అద్దం ముందే నుంచున్నానండి, ఇంత బాగున్నానేంటి ఇంత బాగున్నానేంటి అనేసి. మా వారు కూడా చాలా బాగున్నావు అన్నారు. మా ఆయన అలా చెప్పారంటే ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా సాయంత్రానికి నేనైతే దేవుడికి దీపారాధన అయితే చేసుకుంటున్నామండి. దేవుడికి దీపారాధన చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత నేను కలసం మీద రూపు పెట్టాను కదండి, ఆ రూపు అయితే నేను ఇప్పుడు మా వారి చేత అయితే కట్టించుకుంటున్నాను. మార్నింగ్ మా హస్బెండ్ అర్జెంట్గా ఫోన్ వచ్చింది కదా ఆఫీస్కి రమ్మని, సో ఆయన అయితే వెళ్ళిపోయారు. అక్షింతలు కూడా వేయించుకుని ఆశీర్వాదం తీసుకోలేదు. ఇక్కడ రావాయిసే ఉంచేస్తున్నాను, ఒకసారి వినండి.
చూడండి.
ప్రతిరోజు నాకు మా వారికి మధ్య చాలా ఫన్ అయితే జరుగుతుందండి.
జుట్లు దులిపేస్తున్నావేంటి?
జుట్టు దులపకూడదా? కింద పెరిగిపోతాయి.
కొడతాను నేను. కట్టు.
జుట్టు ఎవరు
ఫింగర్
కట్టలేదు.
It's fake దారము.
కడతాను.
వంకరగా ఉంది.
చెడిపోయింది. సరే.
అదే చాలా వంకరగా మూడు మూడు ముళ్ళయ్యి
If we open it, will go like this. Yo, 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 yo.
వంకరగా ఉంది.
Pumpkin. Pumpkin.
పద వెళ్దాం.
మేము ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మా ఇంటి దగ్గరలో రెండు టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఒకటి సంతోషి మాత టెంపుల్, ఇంకొకటేమో ముత్యాలమ్మ టెంపుల్ అండి. సో ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. మార్నింగ్ నుంచి నేను మా ఆయన ఒక్క ఫోటో కూడా దిగలేదండి. ఆయన నేను కలిసి ఒక్క సెల్ఫీ కూడా తీసుకోలేదు. మా ఆయనకి అంతగా ఫోటో సిస్టమ్ ఉండదు. సో ఒక్క సెల్ఫీ శ్రీవారు అని అడిగితే ఓకే అన్నారండి. ఇప్పుడు తీసుకుంటున్నాం అనమాట. ఇంకా నేనైతే గుడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత మార్నింగ్ చేసిన ప్రసాదాలు ఉన్నాయి కదండి, అందుకనేసి ఇంకా దోశలు ఏమీ వేయట్లేదు. అందుకు ఇప్పుడు నేను చట్నీ అయితే చేస్తున్నాను. గారెలోకి చట్నీ లేకపోతే అస్సలు తినలేమండి. అందుకనేసి దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయి కదండి, ఆ కొబ్బరికాయ పుట్నాలు పచ్చిమిరపకాయలు వేసి అయితే నేను చట్నీ చేస్తున్నానండి. నేను దేవుడి పీటను కూడా ఈరోజే కదిపేశానండి. ఎందుకంటే నాకు ఇప్పుడు పీరియడ్ టైం అని చెప్పాను కదా, మళ్ళీ పీరియడ్ వచ్చిందంటే అమ్మవారు అలాగే ఉండిపోతారు అనేసి పీటను కూడా కదిపేశాను. కదిపేశాను కానీ ఇంకా ఇల్లంతా సర్దే ఓపిక అయితే లేదండి నాకు. రేపొద్దున సర్దుదాము అనేసి ఇంక వదిలేశాను. ఇంకా దేవుడి దగ్గర మార్నింగ్ పెట్టిన ప్రసాదాలన్నీ తీసుకుని మేమైతే నైట్ డిన్నర్ లాగా అదే చేసేస్తున్నాం అనమాట. అయితే నేను మీకు చెప్పాను కదండి గారెలు చాలా గట్టిగా వచ్చేసాయి అనేసి. ఇంకా మరి ఆ గారెల్ని వేస్ట్ చేయడం ఇష్టం లేదు. అక్కడికే నేను ఐదారు గారెల వరకు తిన్నాను, కానీ ఇంకా మిగిలిపోయినాయి అనమాట ఆరు గారెలు. ఇంకా అందుకనేసే నేను పెరుగు తాలింపులాగా వేసేస్తున్నానండి. ఇలా పెరుగు తాలింపు వేసేసి గారెలు అందులో వేసేస్తే మార్నింగ్కి ఆవడల్లాగా రెడీ అవుతాయి కదా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అదే తినేయొచ్చు అనేసి ఆ గారెలు తీసుకొచ్చి అయితే అందులో వేసేసాను. అందులో వేసినా కూడా నెక్స్ట్ డే ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే తిన్నానండి. స్టిల్ ఇంకా గట్టిగానే ఉన్నాయండి. మరి ఎందుకు ఇంత గట్టిగా వచ్చేసాయో నాకు అర్థం కావట్లేదు. ఇంకైతే మాత్రము నేను ఈవినింగ్ గిన్నెలు తోముతూ అనుపమ టూ సినిమా చూశాను కదా, అనుపమ అంటే భామకలాపం సినిమా టూ చూశాను కదండి పార్ట్ టూ. అయితే అది కంప్లీట్గా చూడలేదు అనేసి గిన్నెలు తోముతూ అదైతే చూసేసానండి. తర్వాత అయితే ఇల్లు చూసారా ఎలా ఉందో, కానీ టైం లెవెన్ థర్టీ అయిపోయింది. నాకైతే ఇంక నిద్ర వచ్చేస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపు మళ్ళీ కలుస్తాను.